యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథము నలభై అధ్యాయము ఎనిమిదవ వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. యెషయా గ్రంథము నలభై అధ్యాయము ఎనిమిదవ వచనం, Isaiah chapter forty verse eight. గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును, మన దేవుని వాక్యము నిత్యము నిలుచును. ఈరోజు వాగ్దాన వాక్యము యెషయా నలభై అధ్యాయం ఎనిమిదవ వచనం, గడ్డి ఎండిపోవును, దాని పువ్వు వాడిపోవును, మన దేవుని వాక్యము నిత్యము నిలుచును. ఇందులో వాగ్దానం ఏముంది పాస్టర్ గారు? ఈరోజు వాగ్దానం అన్నారు అని మీరు అనుకుంటున్నారా? ఇందులో ఉన్న గొప్ప మర్మం ఏంటంటే, గడ్డి ఎండిపోయినా దాని పువ్వులు వాడిపోయినా, అంటే లోకంలో కరువు వచ్చినా, వ్యాపారాలు సరిగా జరగకపోయినా, ఆర్థిక లావాదేవీలు సరైన స్థితిలో గవర్నమెంట్కి ఉన్నా లేకపోయినా, పాడి పంటలు చేతికి రాకపోయినా, ఏదేమైనా దేవుడు నీకు ఒక వాక్యం ఇచ్చారైనా, దేవుడు నీకు ఒక మాట ఇచ్చారైనా, ఆయన వాక్యము అది నిత్యము నిలిచేది. పరిస్థితులు మారితే వాగ్దానం పరిస్థితులు తగ్గట్టుగా మారదు. బాగా గుర్తుపెట్టుకోండి. మీ ఇంట్లో దేవుని వాగ్దానం ఉంది. నువ్వు ఏడుస్తూ నువ్వు దుఃఖముతో ఉన్నప్పుడు నిన్ను ఓదార్చిన మాట ఉంది కదా. ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, ఏంటి నా జీవితం, అసలు ఏమవుతుందో నాకు అర్థం కావట్లేదు, మెంటల్ వస్తుంది అని కొన్ని సమయాల్లో వ్యక్తిగతంగా ఏడుస్తున్నావు కదా. నా పరిస్థితి ఏంటి అసలు, నీలో నువ్వు కుమిలిపోతున్నావు కదా. అంటే చుట్టూ పరిస్థితులు ఎట్లున్నాయి, ఇలాగున్నాయి. వారికి కరువు వచ్చేసింది, వీరికి కరువు వచ్చింది, నాకు ఇస్తానన్న వారి పరిస్థితి బాగోలేదు. కొందరు ఏమంటారంటే, నీ బిడ్డకి నేనున్నాను పెళ్ళికి, మీరు ఇల్లు కట్టుకుంటే మేము సహాయం చేస్తాం, మీరు ఉద్యోగానికి వెళ్తే మీకు సహాయం చేస్తాం, లేకపోతే మేమున్నాం ఉన్నామన్న వారు ఎంత నమ్మకస్తులైన వారైనా కానీ సమయం వస్తే వారైనా కూడా లాస్.